Hi friends, Andhra Pradesh court jobs prepare అయ్యే అభ్యర్థులందరికీ నమస్తే అండి. మనం ఈ వీడియోలో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మనము క్లియర్గా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో మన కోర్టు నోటిఫికేషన్ అనేది ఈ యొక్క ఏప్రిల్ నెల ఆఖరు లేదా మే మొదటి రెండో వారంలో, అంటే ఇరవయో తేదీలోపు, మే ఇరవై తేదీలోపు వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి కూడా రావడం జరిగిందన్నమాట అఫీషియల్గా. కాబట్టి నోటిఫికేషన్ కూడా నెలాఖరు లేదా మే ఇరవై తేదీలోపు వచ్చే అవకాశం ఉంటుంది. మరి చూసినట్లయితే ఇందులో జూనియర్ అసిస్టెంట్ సంబంధించి కంప్లీట్గా సెలక్షన్ ప్రాసెస్ అనేది చూద్దాం, ఓకేనా? ఇంకా చూసినట్లయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఇది వచ్చేసి నేను డిస్ప్లే మీద మీకు చూపిస్తున్నది లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ తేడా ఏం లేదు, పోస్టుల సంఖ్యలో తేడా ఉంటుందండి, ఓకేనా? ఇంకా పే స్కేల్ చూసినట్లయితే ఈ యొక్క ఉద్యోగానికి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుండి ఎనభై వేల తొమ్మిది వందల పది వరకు అయితే పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది మిత్రులారా, ఓకేనా? మరి అదేవిధంగా ఈ యొక్క వేకెన్సీస్ ఎలా ఉంటాయంటే డిస్ట్రిక్ట్ వైజ్గా ఖాళీలు అనేవి రోస్టర్ పాయింట్స్ అంటే కమ్యూనిటీ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఖాళీలు ఉమెన్కి ఎన్ని, మెన్కి ఎన్ని అనేది క్లియర్గా మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట, ఓకేనా? ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే అనంతపురం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా యాభై మూడు వేకెన్సీ క్లియర్గా ఏ కేటగిరీలో ఉమెన్కి ఎన్ని, అదేవిధంగా మేల్కి ఎన్ని క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చూసినట్లయితే మనకు అరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసినట్లయితే అత్యధికంగా ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి. ఈ విధంగా జిల్లా ప్రకారం అయితే ఈ యొక్క వేకెన్సీ అనేవి ఉండడం జరుగుతుంది. మరి కృష్ణా జిల్లా చూసినట్లయితే సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి. అదేవిధంగా కర్నూలు జిల్లా చూసినట్లయితే మనకు పదిహేడు మాత్రమే తక్కువ ఉండడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు చూసినట్లయితే ముప్పై మూడు అయితే ఉండడం జరిగిందండి, ఓకేనా? అదేవిధంగా మనం చూసినట్లయితే నెక్స్ట్ ప్రకాశం జిల్లా చూసినట్లయితే నలభై ఒక్క పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా జిల్లా వైజ్గా, కమ్యూనిటీ వైజ్గా, జిల్లాలోని కమ్యూనిటీ వైజ్గా క్లియర్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయని ఇవ్వడం జరుగుతుంది. మరి మెయిన్గా మనకు క్వాలిఫికేషన్స్ కానీ చూసినట్లయితే దీనికి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ అయితే కన్ఫామ్ ఉండాలండి. బ్యాచిలర్స్ డిగ్రీ అంటే బీటెక్ కావచ్చు, ఓకేనా, బీఫార్మసీ కావచ్చు. అదేవిధంగా మనకు బ్యాచిలర్స్ డిగ్రీ ఏదైనా సరే బీఎస్సీ, బీఏ, బీకామ్ ఇవన్నీ కూడా బ్యాచిలర్స్ డిగ్రీ కిందకే రావడం జరుగుతుందండి, ఓకేనా మిత్రులారా? అదేవిధంగా ఫస్ట్ పాయింట్లో ఖచ్చితంగా బ్యాచిలర్స్ డిగ్రీ అని ఇవ్వడం జరిగింది. సెకండ్ పాయింట్లో ఏమి ఇచ్చారంటే they must have knowledge or qualification computer operation, అంటే కంప్యూటర్ ఆపరేషన్ ఆపరేట్ చేసే విధానం తెలిసి ఉండాలి, లేదా జస్ట్ నాలెడ్జ్ కంప్యూటర్ యొక్క పరిజ్ఞానం అయితే తెలిసి ఉండాలి. అంతేగాని ఇక్కడ ఎటువంటి సర్టిఫికేట్ అయితే అడగలేదు మిత్రులారా, జాగ్రత్తగా గమనించాలి. అదేవిధంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అంటే మీరు ఏ జిల్లాలో అయితే అప్లై చేస్తున్నారు, ఏ జిల్లా అభ్యర్థులు అయితే ఆ జిల్లా అభ్యర్థులకు ఈ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. అనంతపురం అయితే తెలుగు, కన్నడ, చిత్తూరు అయితే తెలుగు, తమిళ, అదేవిధంగా శ్రీకాకుళం అయితే ఒరియా, తెలుగు ఒరియా, విశ్వ విజయనగరం తెలుగు ఒరియా, మిగతా జిల్లాలకు అందరికీ కూడా తెలుగు తెలిసి ఉండాలి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే ఏజ్ లిమిట్ ఇక్కడ చూసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి, ఓకేనా, ఎయిటీన్ ఇయర్స్ నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చండి, ఓకేనా? మరి డేట్ ఆఫ్ బర్త్ కూడా క్లియర్గా మనకు డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. రిలాక్సేషన్ కూడా మనకైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క ఏజ్ అనేది ఎప్పటి క్యాలిక్యులేట్ చేస్తారంటే నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకు జూలై ఉంది కదండి, జూలై ఒకటవ తేదీ నాటికి మనకు ఈ యొక్క ఏజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ ఏజ్ నాటికి ఎయిటీన్ టు ఫార్టీ టూ అయితే ఉండాలండి. ఓకేనా? ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఏది ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కావచ్చు, backward classes, schedule caste, S C S T అభ్యర్థులు కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఫిజికల్లీ డిసేబుల్డ్ పర్సన్స్కి అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? అది వచ్చేసి ఏజ్ లిమిట్ సంబంధించి. మరి అదేవిధంగా చూసినట్లయితే రిజర్వేషన్ సంబంధించి కూడా క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా ఆ యొక్క సర్టిఫికేట్స్ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించి కావచ్చు, ఒక బీసీకి సంబంధించి కావచ్చు, ఈడబ్ల్యూఎస్ సంబంధించి కావచ్చు, ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే అప్లోడ్ చేసే టైంలో ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మీకు రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనమాట. ఏమాత్రం ఒకవేళ మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చెందిన వారు ఏంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేయలేదనుకో, మీరు ఓసీ పరి ఓసీ యొక్క కేటగిరీలో పరిగణించే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు మీకు ఉన్న సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెన్షన్ చేయాలి. Document to be upload at the time of submission of online application అన్నాడు అండి. అంటే ఆ ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి మనము అప్లోడ్ చేయాలండి, అంటే స్కానింగ్ చేయాలన్నమాట. కాబట్టి చూసినట్లయితే మీరు ఆ యొక్క అకాడమిక్ సంబంధించి కావచ్చు, లేదా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అంటే బీటెక్ కావచ్చు, బీఫార్మసీ కావచ్చు, ఇంకా ఏదైనా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, లేదా అదేవిధంగా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అదే ఈడబ్ల్యూఎస్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా ఏ విధ ఏదైనా సరే మీకు ప్రతి ఒక్కటి ఉన్నది కూడా రిజర్వేషన్ ఏదైనా కూడా అప్లై చేయాలండి. అక్కడ అక్కడ అప్లోడ్ చేయాలని క్లియర్గా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మరి చూసినట్లయితే మీరు ఆల్రెడీ కోర్టు జాబ్స్లలో పనిచేస్తూ ఉంటారు కదా, సర్వీస్ పొందడం జరిగింది, ఒక టూ త్రీ ఇయర్స్ సర్వీస్ కానీ వన్ ఇయర్ సర్వీస్ కానీ చేసి ఉంటారు కదా, వారికి కూడా ఇందులో రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. లాస్ట్ టైం అప్డేట్ కూడా రావడం జరిగింది. అభ్యర్థులు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీకున్న ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేయాలి. ఏదైతే మీకైతే రిజర్వేషన్ సంబంధించి ఉందో ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేయాలి. ఓకేనా? మరి క్లియర్గా చూసినట్లయితే మనకు ఇక్కడ మెయిన్గా మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అండి. ఓకేనా? మనకు కావాల్సింది మెయిన్గా రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది అనేది మెయిన్ పాయింట్ అండి. ఇక method of recruitment, the computer based examination will be of the standard which will be consistent with education qualification prescribed for the post graduation qualification. The question paper of the computer based examination shall be objective type with multiple choice of choice for eighty marks అండి. ఎనభై మార్కులకి అయితే ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? ఇందులో నలభై మార్కులేమో జిఎస్ ఉంటుంది, నలభై మార్కులేమో ఇంగ్లీష్ సబ్జెక్టు ఉండడం జరుగుతుంది. టోటల్గా ఎనభై మార్కుల ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు మిత్రులు. ఓకేనా? ఓన్లీ ఎగ్జామ్లో వచ్చిన మెరిట్ ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే ఏమేమి ఉంటుంది ఎనభై మార్కులు అంటే నలభై క్వశ్చన్స్ నలభై మార్కులు జనరల్ నాలెడ్జ్ అంటే history, polity, economy, current affairs, ఈ విధంగా అన్ని పాలిటీ అన్ని సబ్జెక్టులు కూడా ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మిగతా నలభై క్వశ్చన్ చూసినట్లయితే ఇంగ్లీష్ ఉంటుంది అనమాట. ఇంగ్లీష్లో ఆ యొక్క సిలబస్ కూడా నేను క్లియర్గా ఏ టాపిక్స్ ఉన్నాయి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చూపిస్తాను. అదేవిధంగా ఈచ్ క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్కి అయితే ఒక మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా తొంభై నిమిషాల టైం ఉంటుందండి. ఎనభై ప్రశ్నలు తొంభై నిమిషాల టైం ఉంటుందండి. ఓకేనా? కాబట్టి one and half hour time ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మరి ఇందులో ఈ యొక్క ఎగ్జామ్లో ఫార్టీ పర్సెంట్ వచ్చేసి ఓపెన్ క్యాట్ ఓపెన్ కాంపిటీషన్ అభ్యర్థులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు సాధించాలి మార్కులు. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏమో బీసీ అభ్యర్థులు, థర్టీ పర్సెంట్ ఏమో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు సాధించాలండి. ఓకేనండి. మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా మెరిట్ లిస్ట్ అసలు ఎలా తీస్తారంటే ఎగ్జామ్లో ఎవరైతే స్కోర్ చేస్తారో వారే మెరిట్ లిస్ట్లో మెరిట్ లిస్ట్లో తీయడం జరుగుతుంది. Merit list be based అది max marks obtained the candidates in the computer based examination, అంటే ఎగ్జామ్లో వచ్చిన స్కోర్ ఆధారంగా. కొంతమందికి మరొక ఇది మెయిన్ పాయింట్ అండి, చాలా మందికి తెలియదు ఇది కూడా. అసలు ఎక్కువ అభ్యర్థులు కూడా వీటి గురించి చూడరనమాట. ఏంటంటే ఏదైనా ఒక అభ్యర్థికి ఇక్కడ ఉన్న పాయింట్ మొత్తం నేను క్లియర్గా తెలుగులో చెప్తున్నాను. ఎవరైనా ఒక అభ్యర్థికి రెండు ఒక ఎగ్జాంపుల్గా అతని కేటగిరీలో ఒక పోస్ట్ మాత్రమే ఉంది, కానీ ముగ్గురు అభ్యర్థులకు ఒకటే మార్క్స్ వచ్చాయి, ఒకటే మార్క్స్. ఎగ్జాంపుల్గా ఎనభై ఎనభై మార్కులకు గాను ముగ్గురు అభ్యర్థులకు అరవై మార్కులు వచ్చాయన్నమాట. ముగ్గురు అభ్యర్థులకు అరవై మార్కులు. అప్పుడు అరవై మార్కులు వచ్చినప్పుడు పోస్ట్ అయితే ఒకటే ఉంది. అప్పుడు ఎవరికి ఇస్తారు పోస్ట్ అంటే ఎవరికైతే ఏజ్ ఎక్కువ ఉందో వారికి. అది ఫస్ట్ పాయింట్, ఓకేనా. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేసి ఉంటారో వారికైతే ఇవ్వడం జరుగుతుందని ఈ పాయింట్ మొత్తం కూడా దాని గురించేనండి, ఓకేనా. అదేవిధంగా మనకు నెగిటివ్ లేదు కాబట్టి నెగిటివ్ లేనప్పుడు మనకి ఎగ్జామ్ అనేది shift wise shift wise shift వైజ్గా జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. The high court was The High Court was decided to normalize the scores of the candidates for the examinations which are to be conducted multiple shift అనమాట. Will take into account any variation in the difficulty levels of the question papers. Question పేపర్లో మనకు డిఫరెంట్ అనేది ఉంటుంది. ఒక షిఫ్ట్లో ఎక్కువ పేపర్ ఈజీగా ఉండొచ్చు, టఫ్గా ఉండొచ్చు, మోడరేట్గా ఉండొచ్చు. కాబట్టి ఇవన్నిటికి సంబంధించి ఫైనల్గా మేము నార్మలైజ్ చేసి మెరిట్ లిస్ట్ అనేది ప్రకటిస్తామని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఎగ్జామినేషన్ ఫీజు చూసినట్లయితే మిత్రులారా, ఈడబ్ల్యూఎస్, ఓపీ ఓసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, బీసీ అభ్యర్థులకు వీరందరికీ కూడా మనకు ఎంత ఉందంటే చూసినట్లయితే మనకు ఎనిమిది వందలు రూపాయలు అయితే మనకు అప్లికేషన్ ఫీజు ఉంది. మరి లాస్ట్ మరి ఈసారి ఎలా ఉంటుందేమో చూడాలి, ఓకేనా. మరి మిగతా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే నాలుగు వందల రూపాయలు అయితే ఫీజు అయితే ఉండడం జరిగిందండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మెయిన్ పాయింట్స్ అయితే ఉండడం జరిగింది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇందులో యొక్క హైకోర్టు నోటిఫికేషన్లో అనేక రకాల ఉద్యోగాలు ఉంటాయి. ఒక్కొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క ఫీజు సపరేట్ అండి. The candidates shall pay separate fee for each post applied. మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలి దానికి సపరేట్గా దేని ఫీజు దానికే ఉంటుందని క్లియర్గా ఉండడం జరిగిందండి, ఓకేనండి. ఇది మెయిన్ పాయింట్స్, అది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. మెయిన్గా అది ఫ్రెండ్స్ ఈ యొక్క ప్రాసెస్ గురించి, సెలక్షన్ ప్రాసెస్ గురించి అయితే మెయిన్గా ఆ విధంగా అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి, నెగిటివ్ ఉంటుందా లేదా, ఎగ్జామినేషన్ ఫీజు ఏంటి, మెరిట్ లిస్ట్ ఎలా ప్రకటిస్తారు, నార్మలైజ్ ఎలా చేస్తారు, అదేవిధంగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ యొక్క ఎగ్జామ్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఈ యొక్క ఎగ్జామ్ సిలబస్ అంటే జీ జీఎస్లో ఉన్న టాపిక్స్ ఏంటి, ఇంగ్లీష్లో ఉన్న టాపిక్స్ ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, సిలబస్ ఒకసారి మనము చూసినట్లయితే మనకు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి, జూనియర్ అసిస్టెంట్కు, టైపిస్ట్కు, ఫీల్డ్ అసిస్టెంట్కు ఈ నాలుగు ఉద్యోగాలు కలిపి సిలబస్ ఒకే విధంగా ఉండడం జరుగుతుందండి, ఓకేనా. మరి నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకు జీఎస్లో నలభై మార్కులు అండి. నలభై మార్కులకు గాను సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే మనం ఒకసారి క్లియర్గా చూసినట్లయితే, ఓకేనా, క్లియర్గా చూసినట్లయితే Indian art and culture, dance, music ఉంటుంది. Indian history, Indian national movement ఉంటుంది. Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, రాజ్యాంగం, భారత రాజ్యాంగం, రాజకీయ వ్యవస్థ, భారత రాజ్యాంగం. అదే జనరల్ సైన్స్లో డే టు డే సైన్స్ ఉంటుంది. సైంటిఫిక్ రీసెర్చ్, అవార్డ్స్, కరెంట్ అఫైర్స్లో వచ్చేస్తే పర్సనాలిటీస్, ఇన్స్టిట్యూషన్స్, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా కరెంట్ అఫైర్స్ ఇండియా, ఆంధ్రప్రదేశ్ అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జీఎస్కి సంబంధించి నలభై మార్కులకు ఉండడం జరుగుతుందండి. మరి ఇంగ్లీష్లో ఉన్న టాపిక్ కానీ మనం కానీ చూసినట్లయితే మనం ఇంగ్లీష్లో ఉన్న టాపిక్ కానీ చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా రీడింగ్ కాంప్రహెన్షన్ మనకు ఫైవ్ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. Error spotting, cloze test. Cloze test అంటే ఏం లేదంటే ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు. అందులో పారాగ్రాఫ్లో మధ్యలో మిడిల్లో మనకు ఒక ఆర్టికల్స్ వర్డ్స్ అనేవి మిస్ చేయడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా వర్డ్స్ ఆ యొక్క ఆర్టికల్స్ ద్వారా మనము ఆ యొక్క పారాగ్రాఫ్ను ఫిల్ చేయాలన్నమాట. ఆ విధంగా క్లోజ్ టెస్ట్ ఉంటుంది. అది ఒక ఫైవ్ మార్క్స్ ఉంటుంది. రీడింగ్ కాంప్రహెన్షన్ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా జంబుల్ సెంటెన్స్ ఉంటుంది. అదేవిధంగా fill in the blank sentence com completion ఉంటుంది. అదేవిధంగా సినానిమ్, యాంటోనిమ్స్ ఉంటాయి, ఐడియం ఫ్రేజెస్ ఉంటాయి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కూడా ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నలభై మార్కులకు అయితే ఉండడం జరుగుతుంది. టోటల్గా ఎనభై మార్కులకు ఉంటుంది. గంటన్నర అంటే one and half hour time ఉంటుంది. తొంభై నిమిషాలు ఉంటుంది. ఎటువంటి నెగటివ్ అయితే లేదు మిత్రులారా. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క exam pattern complete జూనియర్ అసిస్టెంట్ సంబంధించి ప్రాసెస్ మొత్తం కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much. Next వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ లేదా ప్రాసెస్ సర్వర్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much. Friends, క్లియర్గా జూనియర్ అసిస్టెంట్ ప్యాటర్న్ మొత్తం కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే ఈ రోజు నుండి స్టార్ట్ చేసిన ఆరు నెలల్లోపు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్లో ఎండింగ్ అని మేలో వచ్చి ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ కూడా మనకు జూన్ ఎండింగ్న జూలై మొదటి వారంలో జరిగే అవకాశం ఉంటుంది. మనకు ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ రిజల్ట్ వచ్చేసి మనకు అక్టోబర్ నవంబర్లో జాయినింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అతి త్వరగా వచ్చే నోటిఫికేషన్, త్వరగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్ జూనియర్ అసిస్టెంట్ అంటే కోర్టులో ఉన్న జూనియర్ కోర్టులో ఉన్న నోటిఫికేషన్స్ అన్నమాట. కోర్టు నోటిఫికేషన్ త్వరగా కంప్లీట్ అవుతుంది. అభ్యర్థులు దయచేసి ఇప్పటికే ఎవరైతే ఈ డిగ్రీ అర్హత ఉండి కంప్యూటర్పై కొంచెం పరిజ్ఞానం కలిగి ఉండారో అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ పోస్టులు కూడా అత్యధికంగానే ఉంటాయి. సిక్స్టీ సిక్స్ హండ్రెడ్ ప్లస్ పోస్టులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. నా నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి చాలా హ్యాపీగా ఈ ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ రోజు నుండి స్టార్ట్ చేసినా కూడా సిలబస్ దగ్గర పెట్టుకొని, ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకొని చదివినా కూడా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేలోపు కూడా ఒక రివిజన్ కంప్లీట్ చేసుకునే చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం కంప్లీట్ ప్రాసెస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.